అంత నెగిటివ్ అవుతుంది మాకు బికాస్ అవన్నీ ఓవర్ హెడ్స్ కదా నాగి ఐ జస్ట్ హ్యావ్ టూ క్వశ్చన్స్ వన్ ఆఫ్ ది అదర్ ఐ లాస్ట్ స్ట్రీట్ గా అంటే మీరు కొన్నేమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు అంటే వాస్తవాలను తీసుకున్నారు కొన్ని మీరు యూ టుక్ యువర్ లిబర్టీస్ టు యు నో ఎక్స్ప్లోర్ ది అదర్ సైడ్ బట్ జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం కలియుగం అంతం అయ్యేది నాలుగున్నర లక్షల సంవత్సరాల తర్వాత కలియుగాంతం నాలుగవ కలియుగం నాలుగవ పాదంలో కలికి ఉద్భవిస్తాడని చెప్పారు కానీ ఆరు వేల సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ టూలో అయినా ఆరు వేల సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నాకు క్వశ్చన్ రెండోది ఐ ఫీల్ స్ట్రాంగ్లీ దట్ యువర్ కోర్ స్ట్రెంగ్త్ ఇస్ ఇమోషన్స్ మీ ఫస్ట్ సెకండ్ మూవీలో మీరు జనాల్ని కట్టిపడేశారు మీ ఇమోషనల్ యునో స్టోరీ రైటింగ్ నెరేటివ్ ద్వారా వాట్ ఈజ్ యువర్ సెల్ఫ్ అసెస్మెంట్ అబౌట్ ద ఇమోషనల్ పార్ట్ ఇన్ యువర్ కల్కి డూ యూ థింక్ యూ హ్యావ్ అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా ఇమోషన్స్కి వరకు సో దీస్ ఆర్ ద టూ క్వశ్చన్స్ సో పార్ట్ పార్ట్ వన్కి ఫోర్ ల్యాక్ థర్టీ టూ థౌజండ్ ఇయర్స్ అంటారు కలియుగం అండ్ సమ్వేర్ అట్ అట్ సమ్ మిడ్ నైట్ రీడింగ్ ఐ రిమెంబర్ రీడింగ్ దట్ కలియుగంలో ఎవ్రీ ఇయర్ ఫీల్స్ లైక్ సెవెంటీ టూ ఇయర్స్ అని లైక్ ఎవ్రీ ఇయర్ ఇస్ వన్ మన్ వంత్రా ఏదో ఒకటి ఉండే ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను లాజిక్ ఫ్రమ్ వాట్ ఎరైడ్ ఐ డోంట్ నో బట్ సో ఆ సెవెంటీ టూ డివైడెడ్ బై ఫోర్ ల్యాక్ థర్టీ టూ థౌజండ్ వర్ సిక్స్ థౌసండ్ ఇయర్స్ సో దాట్స్ హవ్ ఐ కేమ్ అప్ విత్ దిస్ ఐడియా ఆఫ్ లైక్ ఇట్ ఎవ్రీ ఇయర్ ఇన్ కలియుగ ఫీల్స్ సో లాంగ్ అన్నది అంటే సత్యయుగం వాజ్ మచ్ లాంగర్ అండ్ ఎవ్రీ యుగం బికేమ్ స్మాలర్ అండ్ స్మాలర్ అండ్ ద కలియుగం ఫెల్ట్ లైక్ ఎవ్రీ ఇయర్ ఫెల్ట్ సో లాంగ్ అన్న కాన్సెప్ట్ నుంచి అలా సిక్స్ థౌసండ్కి వచ్చాం సెకండ్ పార్ట్ వాజ్ ఐ థింక్ ఈ స్క్రిప్ట్ రాయడం అండ్ ఈ స్క్రిప్ట్ని పార్ట్ వన్ లాగా తీయడం వాజ్ వెరీ ఛాలెంజింగ్ ఫర్ అస్ ఎస్పె ఐ మీన్ మేకింగ్ విఎఫ్ఎక్స్ యాక్షన్ అవన్నీ మాట్లాడుకుందాం బట్ I think the writing part mm. was a big challenge and uh, because four big characters four big stars also a world and you know the most important character of the in film zitten, was yeah. Sumati was <coughs> Deepika but she didn't she couldn't do more than what she was doing in this part uh, she came from a place where she had to be innocent and somehow a and damsel in distress I in the do but yeah i think uh, డెఫినెట్లీ కుడ్ హ్యావ్ డన్ ఫ్యూ థింగ్స్ బెటర్ మేబీ అ ఫ్యూ థింగ్స్ డిఫరెంట్లీ బట్ ఇన్ రెడ్రోస్పెక్ట్ మాకు జస్ట్ వీ జస్ట్ ఫెల్ట్ లైక్ వీ రియలీ నీడెడ్ ఫర్ పీపుల్ టు కమంట్ టు దిస్ అండ్ అండర్స్టాండ్ ఇట్ వెరీ సో కొంచెం ఆ టైం తీసుకొని ఆ మెల్లకి చెప్పాము మేబీ దేవర్ సమ్థింగ్స్ అదే అది వక్ ఇది ఆ రెండు పార్ట్స్గా చేసే ప్రాసెస్లో కూడా కొన్ని డైల్యూట్ అయ్యి సో బట్ యా డెఫినెట్ లాడ్స్ లెర్నింగ్ యాగస్ నాగశ్వర్ నాగశ్వింద గారు హలో అండి కంగ్రాట్స్ ఆన్ యువర్ సక్సెస్ అండి యా థ్యాంక్స్ అండి సార్ ఐ హావ్ టూ క్వశ్చన్స్ ఒకటి సెకండ్ పార్ట్లో ప్రభాస్ గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఫుల్ రెన్ ఫుల్ లెంత్ ఉండే అవకాశం ఉందా అండ్ ఒక సార్ట్ ఆఫ్ రికార్డ్ సృష్టిచ్చారు మల్టిపుల్ కెమెస్ తో సెకండ్ పార్ట్లో ఇందే క్యామియోస్ ఉండే అవకాశం ఏదైనా ఉందా ప్రభాస్ గారు ఫుల్ లెంత్ క్యారెక్టర్ అంటే లైక్ స్క్రీన్ టైమ్ స్క్రీన్ టైం మీద కొంచెం ఆబ్వియస్లీ ఫుల్ లెంత్ అండి అండ్ ఇఫ్ ఎనీథింగ్ ఇప్పుడు ఇప్పుడు ఆ వరల్డ్ బిల్డింగ్ గోల్ అంతా అయిపోయింది ఆ వరల్డ్ బిల్డింగ్ కాన్సెప్ట్ అయిపోయింది వి నో వేర్ వేర్ ఇన్ సో ఇఫ్ యూ ఓపెన్ డైరెక్ట్లీ ఇన్ వన్ వర్ల్డ్ నౌ ఐ థింక్ ద ఆడియన్స్ ఆర్ రెడీ టు జస్ట్ ఎక్సెప్ట్ అండ్ ఎంటర్ దట్ వరల్డ్ सो नव्ह इट फन बिकॉज कॅरेक्टर्स फुल पवर्ड बी नो एक्सा वाट वाट हम फ्रॉम सो ऐ थिंक नव विलॅन कॅमियस बॅन ఇక్కడ సాయ్ హాయ్ ఇక్కడ టెన్ టీవీ సార్ అంటే ప్రభాస్ గారిని క్లైమాక్స్ లో మీరు కర్ణుడిగా రివీల్ చేశారు కదా కర్ణుడు అంటే నెగిటివ్ గా చూపించబోతున్నారా లేకపోతే లో ఏ విధంగా చూపించబోతున్నారు అదొకటి నెక్స్ట్ సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుని పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది క్లైమాక్స్ లో చాలా పాజిటివ్ గానే ఉంటుంది కదా సార్ ఏ యాంగిల్లో నెగిటివ్ ఉండదు ఐ ఫీల్ కర్ణుడు క్యారెక్టర్ ఇస్ సంథింగ్ ఇండియాలో ఎక్కడ మన తెలుగులోనే కాదు నార్త్ ఎక్కడ చూసినా ఆల్వేస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ లైక్ ఆల్మోస్ట్ ఈవెన్ సినిమాల్లో కూడా మన దళపతి చూసిన ఒక వర్జన్ ఆఫ్ ద కర్నూట్ స్టోరీ ఓన్లీ సో దెర్ ఇస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ సో అండ్ ఆయన స్టోరీకి ఆయన క్యారెక్టర్కి ఒక జస్టిస్ చేయాలనే ఉంటుంది సో శ్రీకృష్ణుడు పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా ఒకవేళ తీసుకునే అవకాశం ఉందా ఒకవేళ అది అండ్ ఈ సినిమాలో కాదండి డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా ఆయన చేస్తే బాగుంటుంది